హాయ్, హలో, నమస్తే. నేను మీ Srirangam Srinivas. Welcome to TG now. మనం ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ ఉప్పల్ నుంచి బోడుప్పల్ పోయే రహదారి, మెయిన్ రహదారిలో సుమారుగా 4 ఎకరాలకు సంబంధించి ఒక చెరువు. ఈ చెరువులో విపరీతంగా గుర్రపు డెక్క కనబడుతుంది మనకి. ఈ గుర్రపు డెక్కతోని సీజనల్, ఈ వర్షాకాలం సీజనల్లో ఆ విపరీతమైన రోగాలు, ఆ రకరకాల దోమలు, అంటువ్యాధులు ఇవన్నీ రావడానికి ఆస్కారం ఉంది. కనీసం ఈ గుర్రపు డెక్క ఇంత ఏపుగా పెరిగినా కూడా ఇక్కడ సంబంధించి ghmc కానీ అధికారులు కానీ ఎవరు కానీ ఇక్కడ దీని వైపు చూసే ప్రసక్తి లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం సీజన్ కాబట్టి రకరకాల దోమలు, ఆ దోమలతోని ఆ ప్రజలకు చాలా హానికరంగా ఉంటుంది. అందులో భాగంగా ఇక్కడ దుర్గంధం కూడా వెల్లువిరుస్తుంది. ఈ ప్రజలకు ఇది చాలా హానికరమైన విషయం. దీని మీద ప్రత్యేకంగా ఈ గుర్రపు డెక్క ఇంత వేగంగా పుంజుకొని ఇంత ఏపుగా పెరుగుతుందంటే కనీసం కూడా దీని వంక చూడని అధికారులు కూడా ఉన్నారు. దీని వైపు చూడని కూడా అధికారులు ఉన్నారు. ఏ విధంగా దీన్ని తీస్తారు? తీసినా కూడా మళ్ళీ దీన్ని శాశ్వత పరిష్కారం లేకుండా అయిపోతుంది. మరి ఎన్నిసార్లు ghmc మీటింగ్ పెట్టినా కూడా ఈ ఉప్పల్ చెరువులో కూడా గుర్రపు డెక్క ఎంత వేపుగా పెరుగుతుందంటే ఆ టూ మచ్ విపరీతంగా పెరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఈ వర్షాకాల సీజన్లో అంటువ్యాధులు వస్తున్నాయి. ఈ అంటువ్యాధుల కారణంగా రకరకాల దోమలు, డెంగ్యూ, మలేరియా అలాంటి వ్యాధులతోని ప్రజలు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. కాబట్టి ఇక్కడ ghmc అధికారులు అక్కడ చూస్తున్నాం మనం, ఇక్కడ నుంచి చూస్తుంటే సుమారుగా 4 నుంచి 5 ఎకరాల మధ్య ఎంత వేపుగా పెరుగుతుందో మనము క్షుణ్ణంగా మనం విజువల్లో చూస్తున్నాము. కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి పెడితే ఈ గుర్రపు డెక్కని మొత్తం శాశ్వత పరిష్కారం కూడా చేయొచ్చు. ఎన్నిసార్లు మీటింగ్లో కూడా దీని మీద చర్చ కూడా జరిగింది. ఈ మీటింగ్లో కూడా ఈ ఉప్పల్లో మన జిహెచ్ఎంసీలో మీటింగ్ కూడా జరిగింది. ఆ మీటింగ్లో కూడా సైతం ఈ గుర్రపు డెక్కని శాశ్వత పరిష్కారం ఇస్తామని చెప్పారు. అధికారులు వచ్చి ఒకసారి సందర్శించాలి. ఆ సందర్శిస్తే ఈ గుర్రపు డెక్క శాశ్వత పరిష్కారం అవుతుంది. కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి మేము ప్రజలు కూడా ఇక్కడి నుంచి కోరుకుంటున్నారు. ఈ ghmc అధికారులు దీని మీద ఒక ప్రత్యేక దృష్టి పెట్టి శాశ్వత పరిష్కారం చేపట్టి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పి మేము కోరుతున్నాం. మున్సిపల్ నగరపాలక సంస్థ కార్మికుడు మన గుర్రపు డెక్క గురించి ఈ విధంగా ఏ విధంగా తీస్తున్నారు, ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారని చెప్పి వారి గురించి తెలుసుకుందాం. చెప్పండి, ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేసి గుర్రపు డెక్క తీయడం?
ఇదే సార్, ఇక మనకైతే సారే తెలుసా, ఈ ఇప్పటికి ఒకసారి 2-3 సార్లు తీసిరు.
ఆల్రెడీ కాల్ చేసారు. మళ్ళీ వరుసకు మొత్తం వచ్చేసింది. ఆల్రెడీ ఒకటి తీస్తున్నా కొంచెం సార్ తీస్తున్నారు. జేసీబీ జేసీబీ జర ఎక్కువ అయిపోయింది సార్.
తీస్తూ నెల రోజులు తీస్తారు కానీ అది వెళ్తూనే పోతుంది. నెలకి ఎక్కువ
అంటే ఇప్పుడు ఈ గుర్రపు డెక్క తీసినా కొద్దీ మళ్ళీ పెరుగుతుందా ఎట్లా?
ఇంకోటి పెడుతూ ఉంటాం.
దీనికి ప్రత్యామ్నాయం ఏంది?
సార్ కదా, సార్ వచ్చి ఇక్కడ మొత్తం నిలబడి మొత్తం సార్ చేపిస్తారు. అయినా అది మొత్తం అయితే లేదు. అది అక్కడ నుంచి అంతవరకు అయింది.
సుమారుగా ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇది చెరువు?
ఏమో సార్, అంత ఐడియా లేదు మనకు. అంత ఐడియా ఉంది అంతే.
ఒక 4 ఎకరాలు ఉంటుందా? 10 ఎకరాలు. ఓకే. ఇప్పుడు స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుంది ఇది గుర్రపు డెక్క?
నెలకి ఎక్కువ అయింది సార్. నెలకి ఎక్కువ అయింది సార్.
నెలకి ఎక్కువైంది.
నెలకి అయినా అసలు వాడు ఇక్కడ వస్తుంది, అక్కడికి మళ్ళీ వస్తూనే ఉంది, పెరుగుతుంది.
ఇప్పుడు అక్కడ నీళ్లు ఉన్నాయి, ఇక్కడ గుర్రపు డెక్క ఉంది. దీనికి దానికి ఏంది వ్యత్యాసం?
అంటే గాడుపుతో వస్తుంది కదా సార్, గాడుపు ఇక్కడ దాని ముందుకు వస్తాయి.
అయితే ఇది ఎన్ని రోజుల్లో కంప్లీట్ అవుతుంది గుర్రపు డెక్క?
తెలియదు సార్, మనకు చెప్పలేదు, మనకు చెప్పలేదు.
తెలియదు సార్ మాకు. అది ఇది కాబట్టి నెలకి అవుతుంది కానీ మొత్తం గుంత కంప్లీట్ కాదు.
ఎన్ని రోజులు అయింది స్టార్ట్ చేసి?
నెలకి ఎక్కువ అవుతుంది.
నెలకి ఎక్కువ అయింది.
పేరు నయముద్దీన్, నేను ఉండేది ఉప్పెల్ల. ఈ గుర్రపు డెక్క వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది, చాలా రోగాలు వస్తున్నాయి. దీనివల్ల దోమలు చాలా ఇబ్బంది అవుతుంది. వర్షం వచ్చినప్పుడల్లా మాకు దోమలతో చాలా ఇబ్బంది అవుతుంది. ప్రభుత్వం దీన్ని తొందరగా తీసేయాలి, ఎందుకంటే చాలా దీనివల్ల ప్రాబ్లం అవుతుంది.
ఎన్నిసార్లు వచ్చినా కూడా ఈ గుర్రపు డెక్క ఇట్లా పెరుగుతుంది కదా.
అదే వర్షం వల్ల చాలా ఎప్పుడు వచ్చినా కూడా ఇట్లే ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఉన్న నివాసులకు చాలా చిన్నపిల్లలకు ముఖ్యంగా ఇబ్బంది అవుతుంది. రాత్రి పూట చాలా దోమలు ఉంటున్నాయి. గవర్నమెంట్ ఇదే అనుకుంటున్నది, తొందరగా తీపిస్తే మాకు మంచిగా ఉంటుంది అని.
నా పేరు జంగయ్య. ఈ చెరుగడ్డ వల్ల చాలా మంది దోమలు, మలేరియా ఇవన్నీ వస్తుంది. మీరు కూడా జాగ్రత్త పడాలి చెప్తున్నానమ్మా.
ఇదే.
నా పేరు శ్రీనివాస్ అండి. ఈ గుర్రండెక్క అనేది దీనివల్ల పిల్లలకి ఇప్పుడు మలేరియా, డెంగ్యూలు స్టార్ట్ అవుతున్నాయి. అధికారులు పట్టించుకోరు. సంవత్సరం సంవత్సరం మొత్తం ఇదే ఉంటుంది. వానలు వస్తే, వరదలు వస్తే మొత్తం వరదలే ఇక్కడ. ఇక బోట్లు వేసుకొని నడపాలి, లేదంటే చిన్నపిల్లలు ఈత కొట్టించేలాగా అవుతుంది. అధికారులు మాత్రం మెయిన్గా పట్టించుకోవాలి, మున్సిపల్ వాళ్ళు పట్టించుకోవాలి మెయిన్గా. ఎవడు పట్టించుకునే నాదులు లేడు ఇక్కడ. మెయిన్గా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కానీ ఏం పని లేదు, పాట లేదు అన్నట్టు అయిపోయింది. ఇక ఏమున్నా పొద్దుగా లేస్తే రైతులు, ఆడవాళ్ళ బస్సులు ఫ్రీలు తప్ప అసలు ఏం చెప్పట్లేదు. డెవలప్మెంట్ లేదు, ఏం లేదు. ఈ చెరువులు చూడరు, అన్ని చెరువులు ఇట్లనే వాడైనాయి. ఇప్పుడు నేను వచ్చి ఏమైనా చేస్తాడు అంటే ఏం లేదు. ఆ రైతులకు అది చేద్దాం, ఇవి చేద్దాం, మళ్ళీ చిన్నపిల్లలు రేపు పొద్దుగాల అవి చూడండి, అటు సైడ్ కెమెరా తిప్పండి, ఎంతమంది ఇల్లులు ఉన్నాయి, ఏమున్నాయి, పిల్లలు ఉండరు. ప్రతి ఇంట్లో కూడా వెళ్తారు పిల్లలు. డెంగ్యూలు వస్తుంటాయి, జ్వరాలు వస్తుంటాయి. గవర్నమెంట్ హాస్పిటల్ పనిచేయవు. అట్లుంది సమాధానం ఇవ్వాలి.
Audio Jungle.